కార్మిక బంధాలనేవి అనుభవించాలా లేదా వదిలించుకోవాలా అని అందరు అనుకుంటారు. కార్మిక బంధాలు అనేవి కంపల్సరిగా మనం పూర్తిగా కంప్లీట్ చేయాలి. అవి అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి కాబట్టి వాటిని తప్పించుకోవడం కుదరదు. ఎందుకంటే ఒకవేళ తప్పించుకోవాలి అని ప్లాన్ చేసుకున్నా సేమ్ అవే లక్షణాలున్న ఏ కర్మ అయితే ఉందో సేమ్ అదే రిపీట్ అవుతుంది, ప్యాటర్న్ అనేది రిపీట్ అవుతుంది. సో దీనికి ఒకటే మార్గం. మన గురువులు ఏం చెప్పారంటే, నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ గురించి పూర్తిగా తెలుసుకో, సహనంగా ఉండు, దైవం మీద ఆధారపడాలి, అలాగే ఏదైనా సేవ చేయాలి, నీకున్న జ్ఞానాన్ని షేర్ చేయటమో లేకపోతే యానిమల్స్కి వాటికి ఏదైనా సేవ చేయటమో ఏదో ఒక మార్గాన్ని, సేవ మార్గాన్ని ఎంచుకోవాలి. అది ఎందుకంటే తాత్కాలికంగా అది మనల్ని స్ట్రాంగ్గా చేస్తుంది. కానీ ఆ కర్మ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతనే అందు నుంచి మనం రిలీఫ్ అవుతాం. కంపల్సరీగా అనుభవించాలి. No short cuts.